సూర్యాపేట జిల్లా చింతలపాలెం మండలం రేబల్లే గ్రామంలో అంబేద్కర్ 134వ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి గ్రామ పంచాయతీ కార్యదర్శి కపిల్, మాజీ సర్పంచ్ ఏలేటి నరసింహారావు పూల మాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ కార్యదర్శి కపిల్ మాట్లాడుతూ అణగారిన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని అన్నారు. కార్యక్రమంలో అంబేద్కర్ యువజన సంఘం కమిటీ సభ్యులు ఏలేటి సురేష్, గోవిందు, బాపురావు, వెంకటేశ్వర్లు, బ్రహ్మానందం, ఆదాం, ఆంజనేయులు, గోపయ్య తదితరులు పాల్గొన్నారు.
చాలామంది విద్యావంతులకే ఓటు హక్కు ఇవ్వాలని చెప్పడం జరిగింది. కానీ అంబేద్కర్ గారు మాత్రమే 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కులం, మతం, ప్రాంతం, భాష ఏ విధమైన భేదం లేకుండా, లింగ భేదం లేకుండా ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కావాలని చెప్పినటువంటి మహానేత ఆయన. ఆయన యొక్క జయంతిని ఈరోజు ఈ విధంగా జరుపుకోవడం చాలా మంచి పరిణామం. ఇదే నా శుభాకాంక్షలు.